చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో వెలిసిన శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కల్లూరు సదుం రోడ్లో వెలిసిన శ్రీ ప్రసన్న గౌరీదేవి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి దేవస్థానంలో మహార శివరాత్రి మహోత్సవాల భాగంగా రెండవ రోజు నిర్వహించిన రుద్రహోమం ప్రత్యేక పూజా కార్యక్రమంలో స్థానిక వ్యాపారవేత్త ఎన్ఎస్ రెడ్డి ప్రకాష్ కుటుంబ సభ్యులతో కలిసి రుద్రహోమం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ వారు కూడా ప్రత్యేక పూజలు చేశారు.